హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇవాళ నా ఛానల్లో వచ్చి నా ఫేవరెట్ రసం ఇది మిరియాల రసం. అంటే నాకు చాలా ఇష్టము. మా ఇంట్లో మా ఆయన చాలా తక్కువగా చూస్తారు మిరియాల రసం అంటే, కానీ ఇది నా ఫేవరెట్ రసం అండి. ఎలాంటి రసం ఉన్నా నాకు ఈ మిరియాల రసం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ఆప్షన్ కింద వేసుకోవచ్చు, వేసుకుంటే చిక్కదనంగా వస్తుంది. అందులోకి జీలకర్ర, మిరియాలు, కొద్దిగా ఉప్పు, తెల్లవాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకొని పౌడర్ రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి అందులోకి వాటర్, అలానే మనము బాగా ఎర్రగా ఉన్న టమోటాలు తీసుకొని కట్ చేసేసుకొని అందులోకి కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే టమోటాలు ఉడికించుకోవాలి ఫస్ట్ అయితే. ఇందులోకి చింతపండు గుజ్జు కంపల్సరీ. ఇప్పుడు టమోటాలు అన్నీ ఉడికిపోయాయి, చల్లడానికి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మరొక పక్క స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్ పెట్టేసుకొని అందులోకి తర్వాత వేసుకోవడానికి ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, తెల్లవాయి, అలానే ఒట్టి మిరపకాయ వేసేసుకొని లాస్ట్లో అలానే కరివేపాకు వేసుకుంటే తర్వాత అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్లో మిక్సీ జార్లో మనము మిరియాల పొడి అంతా వేసుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టమోటాలు ఉడకపెట్టుకున్నవన్నీ చేత్తో బాగా స్మాష్ చేసేసుకొని ఆ జ్యూస్ అంతా వేసేసుకొని తగినంత వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇందులోకి ధనియా పౌడర్ కూడా కొద్దిగా వేసుకుంటాను, ఎందుకంటే కొద్దిగా స్పైసీస్ అన్నీ ఉంటాయి. చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని, మిరియాల రసం అంటే కొద్దిగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో లాస్ట్లో చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకొని లాస్ట్లో కొద్దిగా చక్కెర వేసేసుకొని మూత పెట్టేసి బాగా పొంగొచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. మన టేస్టీ మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.